Hello guys, welcome back to our channel S S K crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఇప్పుడైతే పండక్కి మంచి మంచి మూవీస్ రిలీజ్ అయిపోయి, సో మంచి మంచి మూవీస్ అనొచ్చు, ఇంకొంచెం ఏదో మీ ఇష్టం అనుకో, అలాంటి మూవీస్ కూడా రిలీజ్ అయిపోయాయి అనుకోండి. ఇంకా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఏదైతే మనకు రిలీజ్ అయినట్టు మూడు మూవీస్ ఉన్నాయంటే గేమ్ చేంజర్ కానివ్వండి, డాకు మహారాజ్ కానివ్వండి, ఇంకా సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూడు మూవీస్లో మెజారిటీగా ఏ మూవీ బాగా క్లిక్ అయింది, సో ఏ మూవీ బాగా తుస్సుమని పడిపోయింది. సో ఈ విషయానికి వచ్చినట్లయితే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడైతే టికెట్స్ హవా చూసుకున్నట్లయితే సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించిన టికెట్స్ అయితే అసలు దొరకడం కూడా దొరకడం లేదు. సో అంత హవా అయితే ఎక్కువైపోయింది. సో సంక్రాంతికి వస్తున్న కొంచెం లీడ్ రోల్లో కొంచెం మార్కులు దాటుకుంటూ మనం అనుకున్న అంచనాలు కూడా దాటుకుంటూ పైకి వెళ్ళిపోతుంది. సో దాని వైజ్ చూసుకున్నట్లయితే సూపర్ ఉంటుంది. అండ్ కామెడీలో మనకి ఏదైతే వెంకటేష్ గారి కామెడీ వైజ్ ఉందో, అండ్ అలాగే వెంకటేష్ గారి కొడుకు కామెడీ వైజ్ ఉందో, హీరోయిన్స్కి ఇచ్చిన డైలాగ్ డెలివరీ కానివ్వండి, స్టోరీ లైన్ కానివ్వండి, నరేషన్ కానివ్వండి, డైరెక్షన్ కానీ, సాంగ్ కూడా ప్లస్ పాయింట్. సో ఓవరాల్గా చూసినట్లయితే మూవీ అనేది కొంచెం ప్లస్ పాయింట్, ఫ్యామిలీ ఆడియన్స్ ని బాగానే గ్రాప్ చేసింది యొక్క పొంగల్కి అయితే. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే డాకు మహారాజ్. ఇంకా భయ్యా డాకు మహారాజ్లో B G M wise Thaman main key role అని చెప్పుకోవాలి. ఇంకా కొట్టిన కొట్టుడికి బాక్సులు ఎక్కడెక్కడో పడిపోయి కూడా మనది అయితే దద్దరిల్లిపోయింది. ఇంకా కంప్లీట్లీ బాబీ కొల్లి గారు అయితే మాస్ ఆడియన్స్ కి ఎలాగైతే బాలయ్య బాబుని చూడాలనిపిస్తుందో సో ఆ విధంగా అయితే మనకి బాలయ్య బాబుని అయితే చూపించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే భయ్యా శంకర్ గారి డైరెక్షన్స్ లో వస్తున్నట్టు మూవీస్ అన్నింటిలో మనకి బాగా ఇదే ఉంటది. ఏదైతే మనకి సోషల్ మెసేజ్ కానివ్వండి, సోషల్ పరంగా ఎలా ఉన్నారు, సోషల్ని సరిదిద్దాలని చెప్పి, సోషల్ అనుకుంటే స్టడీస్ అనుకుంటాం కాదు, సోషల్ అంటే సమాజం అర్థం. సో ఎలా ఉన్నారని చెప్పి కంప్లీట్లీ అయితే ఉంటుంది. సో అదే విధంగా పెట్టడం జరిగింది. బట్ పండక్కి రిలీజ్ చేయడం అనేది ప్లస్ పాయింట్ కదా. మేబీ ఏదైతే మనం న్యూ ఇయర్ కానివ్వండి, క్రిస్మస్ కానీ రిలీజ్ చేస్తుంటే గేమ్ చేంజర్ మూవీ మంచి రికార్డ్స్ కొట్టేదేమో. ఇప్పుడు రిలీజ్ అయిన త్రీ డేస్లో చూసుకున్నట్లయితే ఏదైతే డాకు మహారాజు ఇంకా సంక్రాంతికి వస్తున్న మూవీస్ అయితే కొంచెం క్రాష్ చేసేసి అని చెప్పుకోవాలి. ఇంకా కలెక్షన్స్ వైజ్ వచ్చేసి రామ్ చరణ్ బేస్ మీద ఉంటుంది. ఇంకా ఓవరాల్ చూసినట్లయితే మూవీస్ త్రీ మూవీస్ అయితే ఫస్ట్ ప్లేస్ లో సంక్రాంతికి వస్తుంది, అండ్ సెకండ్ ప్లేస్ లో డాకు మహారాజ్, ఇంకా థర్డ్ ప్లేస్ లో గేమ్ చేంజర్ అయితే ఉంది. సో ఈ మూడు మూవీస్ అయితే నేనైతే ఈ ఆర్డర్ అయితే ఇస్తాను. ఇంకా ఓవరాల్ చూసుకున్నట్లయితే ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఏ సంక్రాంతికి వస్తున్నాం, మాస్ ఆడియన్స్ అయితే గేమ్ చేంజర్ కి, అండ్ అలాగే డాకు మహారాజ్ మూవీస్ అయితే నేను ప్రిఫర్ చేస్తాను. సో పర్టికులర్లీ నాకైతే మాత్రం ఏదైతే మూడు మూవీస్ లో సంక్రాంతికి వస్తున్నాం బాగా నచ్చింది. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసుకుని నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో this video, take care, bye bye.